శ్రీ శారదాదేవి జీవిత చరిత్ర మనం చదువుకుంటున్నాం. రచయిత శ్రీ చిరంతనానంద స్వామివారు. ఇప్పుడు అగ్ని పరీక్ష అనే ఒక అధ్యాయం ఉంది, అదేమిటో చూద్దాం. సమస్త సంఘాలను పరిత్యజించి ఖాళీ లగ్న మానసుడై తపోధ్యానాధికాలతో పొద్దుపుచ్చుతున్న తాపసోత్తముడు శ్రీరామకృష్ణులు శారదాదేవిని గాంచి, ఆహా వచ్చావా, మంచిది అంటూ దివ్య ఆదరాన్ని చూపి ఆమె తన సన్నిధిలో ఉండడానికి ఆమోదించారు. స్థితప్రజ్ఞుడైన వ్యక్తికి, బ్రహ్మజ్ఞానంలో సుప్రతిష్ఠుడై ఉండే వ్యక్తికి భార్య వల్ల లేశమాత్రం ప్రమాదం లేదు అని ఆవిడ తనని కలుసుకున్న సమయంలో శ్రీరామకృష్ణుడు గురూపదేశాన్ని స్మరించారు. శారదా రామకృష్ణ అన్యోన్య అనురాగంలో కామకళంకం అణుమాత్రం కానరాదు. ఒకసారి గురుదేవుల పాదకమలాలను తన కరపల్లవాలతో మెల్లగా ఒత్తుతూ శారదాదేవి ఇలా అడిగారు, నన్ను గురించి మీరేమని తలుస్తారు అని. అందుకు శ్రీరామకృష్ణులు ఇలా జవాబిచ్చారు, ఆలయంలో ఏ తల్లి దేవతగా ఒప్పుతోందో, నా మాతృరూపంలో ఏ తల్లి ప్రస్తుతం నహబత్తులో నివసిస్తోందో ఆ తల్లే ప్రస్తుతం నా పాదాలను ఒత్తుతోంది. నిన్ను గురించి ఈ రీతిగా జగన్మాతృస్వరూపిణిగా భావిస్తాను అని చెప్పారు. అయితే శారదాదేవి తల్లి శ్యామసుందరీదేవే తన కుమార్తెకు పిల్లలు లేరని, మాతృజీవన మహాభాగ్యానికి ఆమె నోచుకోలేదని వగచి శ్రీరామకృష్ణుడికి వినపడేటట్టుగా ఒకప్పుడు ఇలా పలికింది. మా శారదను పిచ్చివాడికిచ్చి పెళ్లి చేశాం. కుటుంబ జీవన సౌఖ్యం ఆమెకు తెలీదు, పిల్లలు లేరు. అమ్మా అని పిలిపించుకునే భాగ్యానికి ఆమె నోచుకోలేదు కాబోలు. అది విని రామకృష్ణులు ఇలా జవాబు చెప్పారు, అత్తా, ఆ విషయంగా మీరెంత మాత్రం తాపత్రయపడద్దు. అహర్నిశలు అమ్మా అమ్మా అంటూ ప్రాణం విసిగించేంతమంది పిల్లలు మీ అమ్మాయికి కలుగుతారు. శ్రీరామకృష్ణుల వాక్యాలు అమోఘాలు కదా. శ్రీ శారదామాత కంటే విశేష ఆధ్యాత్మిక పుత్ర పౌత్ర సంతతిని కన్న తల్లులు తల్లులు ఎంతమంది ఉంటారు అని. మాతృదేవి దక్షిణేశ్వర దివ్యానంద దినాలను గురించి ఇలా చెప్పారు. ఆ రోజుల్లో గురుదేవుడు పొందే దివ్య సమాధి స్థితులను వర్ణించడం ఎవరికి తరం? దివ్యాత్మ భావాల్లో ఒకప్పుడు ఆయన నవ్వుతారు, మరొకప్పుడు ఏడుస్తారు, ఇంకొకప్పుడు సమాధి నిమగ్నుడై ఒప్పుతారు. ఒక్కో సమయంలో రాత్రంతా అలా గడిచేది. ఆయన సన్నిధిలో భక్తిపూర్వకమైన భయంతో నా శరీరమంతా వణికిపోతుంటే ఎప్పుడు తెల్లవారుతుందా అని కనిపెట్టుకునుండేదాన్ని. ఆ రోజులో సమాధి స్థితి పారవశ్యము నాకు తెలియనివి కదా. ఒకరోజు ఆయన సమాధి స్థితి చాలాసేపటి వరకు నెలకొని ఉంది. నేనప్పుడు భయపడి సహు భయపడి హృదయుడికి కబురు పంపాను. అతను వచ్చి ఆయన చెవుల్లో భగవన్నామాన్ని ఉచ్చరించాడు. చాలాసేపయ్యాక ఆయనకు బాహ్యస్మృతి కలిగింది. ఆ తర్వాత నా ఇబ్బందిని గ్రహించి ఏ ఏ సమాధి స్థితిలో ఏ నామాలు ఉచ్చరించాలో ఠాకూర్ నాకు నేర్పారు. అప్పటి నుండి ఆయా నామాలను ఉచ్చరించడంతో తప్పక బాహ్యస్మృతి వచ్చేది. అందుచేత నాకు చాలా వరకు భయం తగ్గింది. అయినా ఆయనకి ఎప్పుడు సమాధి స్థితి కలుగుతుందో తెలియకపోవడంతో ఒక్కో సమయంలో రాత్రంతా మేలుకునే ఉండేదాన్ని. అందుకనే శ్రీరామకృష్ణులు ప్రత్యేకంగా నహబతులో పడుకోమని చెప్పారట. అది మాతృదేవే మనకి తెలిపారు. స్వాభావికంగానే మాతృదేవి పారమార్థిక చింతాపరాయణురాలని, తన పతి ఆదర్శాలతో మనస్ఫూర్తిగా ఏకీభవించిందని మనం గ్రహించవచ్చు. ఒకసారి రామకృష్ణ వారు నన్ను మాయలోకి లాగడం నీకు ఇష్టమా, నీ అభీష్టమా అని ఆవిడ్ని ప్రారంభ దినాల్లో అడిగారట. ఆమె వెంటనే ఇలా అంది, ఎందుకు, పారమార్థిక మార్గంలో మీకు తోడ్పడడానికే నేను వచ్చాను అని చెప్పారట. ఆ విషయాన్ని మాతృదేవి కాలాంతరంలో తన సహచరురాలైన యోగిన్మాయతో చెప్పింది. అది ఫలహారిణి కాళీ పూజా సుదినం. శ్రీముఖనామ సంవత్సరం వైశాఖ బహుళ చతుర్దశి భానువారం, అంటే ఇరవై ఐదవ తేదీ మే నెల పద్దెనిమిది వందల డెబ్భై మూడో సంవత్సరం. దక్షిణేశ్వర కాళికాలయం పుష్ప పతాక తోరణాది వివిధాలంకారాలతోనూ దివ్యమంగళ వాద్యాలతోనూ భక్తగణ సంకీర్తనాలతోనూ కన్నుల పండుగ వీనుల విందుగా ఒప్పుతోంది. కాళికాయత్త చిత్తులై భక్తులు మనోరంజకంగా సంకీర్తనం చేస్తున్నారు. రాత్రి కాళీమాతృ పూజ ముహూర్తం అయ్యేసరికి వేలకు వేల జనం ఆలయంలో గుమికూడారు. దివ్యోత్సాహం మూర్తి భవించింది. శ్రీరామకృష్ణుల గది తలుపులు మూయబడి ఉన్నాయి. ఏం జరుగుతోంది? షోడశి పూజకై గురుదేవుడు ఈ శుభదానా ఈ శుభదినాన్ని నిర్ణయించడం వల్ల కావలసిన సన్నాహం జరుగుతోంది. దిను అనే గురుదేవుడికి సన్నిహితుడైన బాలుడు బిల్వపత్రాలు సేకరించుకొచ్చాడు. హృదయుడు క్రియాకలాపాలకు కావలసిన ఏర్పాట్లు గావించాడు. పూజా సమయానికి గదిలోకి రమ్మని మాతృదేవికి ఇదివరకే గురుదేవుడు చెప్పి ఉంచాడు. తొమ్మిది గంటలకు ఆమె అక్కడికొచ్చింది. పూజ ప్రారంభమైంది. గురుదేవుడు పశ్చిమ ద్వారం వద్ద ప్రాంగుముఖుడై కూర్చున్నాడు. పూజా ద్రవ్యాలను మంత్రపూతం కావించి ప్రారంభ క్రియలను నెరవేర్చి దేవతకే ప్రత్యేకంగా అమర్చబడ్డ పీఠం మీద కూర్చోమని మాతృదేవికి సైగ చేశాడు.
ఆరాధకుడి కుడిపక్కనున్న ఆ పీఠం యంత్ర సంబంధ చిత్రాలంకృతమై అలరారుతోంది. మాతృదేవి వచ్చి ఆ పీఠం మీద పశ్చిమముఖిగా ఆసీనురాలైంది. అప్పటికే దివ్యావేశ పారవస్యం పొంది ఉన్న ఆమె గురుదేవుడి సూచనలను మంత్రముగ్ధగా అనుసరిస్తోంది. పవిత్ర గంగాజలాన్ని ఆమె మీద ప్రోక్షించి సమంత్రకంగా గురుదేవుడు ఇలా ఆవాహన చేశాడు. ఓ మా ఓ బాల కౌమారి, సర్వశక్త్యధీశ్వరి మాత త్రిపురసుందరి, నా కోసం సిద్ధిద్వారాన్ని తెరువు. ఈమె మనశ్శరీరాలను పవి పవిత్రం కావించి ఈమెలో ఆవిర్భవించి నిత్య కళ్యాణ సాధన భూతవు కా అని సమంత్రకంగా ఆవిడని స్పృశిస్తూ దేవతామయంగా భావించడంతో అమరే న్యాసక్రియ చేత అతను మాతృదేవిని పరమేశ్వరి స్వరూపంగా సంభావించి షోడశ ఉపచారాలతో పూజించసాగాడు. ఆ సమయంలో ఆమె పాదాలకు లత్తుక అద్ది మోమున సింధూర తిలకం పెట్టి ఆమెకు నూతన వస్త్రాలను అందజేశాడు. కొంచెం తీపి పదార్థాలను తాంబూలాన్ని నోటపెట్టాడు. సహజంగా లజ్జావతి అయిన ఆమె గురుదేవుడు ఈ ఉపచారాలన్నింటినీ తనకు చేస్తుంటే సంకోచంగాని బిడియంగాని వేయలేదా అని ఒక శిష్యురాలు ఒకానొక సమయంలో అడగగా ఇలా సమాధానం ఇచ్చింది. ఎంత మాత్రం వేయలేదు. ఆయన ఈ ఉపచారాలన్నింటినీ చేస్తుంటే చూశాను అనడం నిజమే, కాని రవ్వంతైనా మాట్లాడాలనే బుద్ధి నాకు పుట్టలేదు. పూజ ప్రారంభమైన లగాయతు పూర్తయ్యే వరకు మాతృదేవి అపూర్వ దివ్యభావాన్ని పొంది చివరకు సమాధి నిమగ్నురాలైంది. పూజ చేసేటప్పుడు గురుదేవుడు పారవస్యాన్ని పొంది పూజ సమాప్తమయ్యేసరికి నిశ్చల సమాధి స్థితుడైనాడు. ఆ ప్రశాంత సమయంలో ఇలా ఆ దివ్య దంపతులు హృదయైక్య నౌకను అధిష్ఠించి ఇంద్రియాతీతమైన అఖండ సచ్చిదానంద సముద్రంలో ఓలలాడారు. ఆ దివ్యానంద పారవస్యంలో గంటలు గడిచాయి. అర్ధరాత్రి అయ్యేసరికి గురుదేవుడికి మెల్లగా బాహ్యస్మృతి రాసాగింది. అప్పుడతను కట్టెదుట మాతృదేవిలో ఆవిర్భవించి ఉన్న లోకేశ్వరికి ఆత్మసమర్పణం గావించుకుని తన సమస్త సాధనాఫలాన్ని, జపమాలను, తనదైన సర్వస్వాన్ని సమర్పించాడు. తదుపరి అతను సమంత్రకంగా ప్రణామం చేస్తూ ఇలా సంబోధించాడు. ఓ సర్వమంగళ మంగళస్వరూపిణి, సర్వకర్మ నిష్పత్తికారిణి, శరణదాయిని, త్రినయని, శివుని కొమ్మ గౌరీ, ఓ నారాయణి, నీకు మళ్లీ మళ్లీ ప్రణామం చేస్తున్నాను. పూజ సమాప్తమైంది. బాహ్యస్మృతి కలిగాక మాతృదేవి మానసికంగా గురుదేవుడికి ప్రణామం చేసి నహబత్లోని తన గదికి తిరిగి వెళ్ళిపోయింది. తర్వాత చాప్టర్స్ నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ధన్యవాదాలు.